మంత్రులు ఉన్నారు కదా, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వెంకటరెడ్డి తెలుగు ఏ పాటిదో మీకు ఎరికే కదా, ఇక నేను పెద్దగా చెప్పాల్సింది ఏం లేదు. ఇక కేవలం కాంట్రాక్ట్లు సంపద మీద పడ్డోడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నాదేం పోయింది, ఉంటున్నది పోతే పోయింది, నాది వరకు ఉంటే చాలు ఆయనది. ఇక రేవంత్ రెడ్డి ఏడుగురు అగ్రవర్ణాల పిడికెడు మంది లేని మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులారా, రెడ్డి మంత్రులారా, ఇవాళ నీ జాతులు నన్ను అవమానిస్తా ఉన్నారు. ఇక్కడ మా జాతులను బీసీలను అవమానిస్తా ఉన్నారు.
వచ్చి బయటకు వచ్చి మాట్లాడరు,
బేషరతుగా క్షమాపణ చెప్పండి మీరు వాళ్ళ తరఫున క్షమాపణ చెప్పండి, లేకపోతే మిమ్మల్ని కూడా తిరగనీయం ఇక్కడ.
మీరు కూడా ద్రోహులే అవుతారు.
మా జీవో కాగితాన్ని ఛాలెంజ్ చేసి కొట్టేపిచ్చి మాకు రిజర్వేషన్లు లేకుండా చేసి అడ్డుకొని కుట్రలు బన్ని సంబరాలు చేస్తా ఉన్నారా? దీనికి రేవంత్ రెడ్డి మిగతా రెడ్డి మంత్రులు బాధ్యత వహించాలా? మిగతా రెడ్డి మంత్రులు బాధ్యత వహించాలా? మీకు అక్కడ ఒక్క క్షణం కూడా కూర్చోవడానికి వీల్లేదు.